అమ్మా, నాన్న, నేను ఇంట్లో పుట్టి పెరిగిందాన్ని, అది నిన్న కాక మొన్న వచ్చింది. నన్ను ఇంట్లో తరిమేయాలి చూస్తుందమ్మా. నేనేదో పరాదల్లా మాట్లాడుతుంది. నేను ఇంటికి చుట్టానట, చుట్టం చూపుగా వచ్చిందని ఇక్కడే తీసుకువేస్తే ఎలా? మీ అత్తారింటికి బాగుంటుందమ్మా.
అంత మాట అందా? దాని సంగతి ఇప్పుడే తెలుస్తాను.
నువ్వు ఉత్తినే తొందరపడి వెళ్ళకే, ముక్కు ముఖం ఏకం అయ్యేటట్టు కొట్టినా కొడుతుంది నీ కరాటే కోడలు. ఆ విషయం ఏమిటో వాడిని అడుగుతాను. రే గోపి, గోపి,
ఏమిటి నాన్న, ఏమైంది? ఎందుకు అలా అరుస్తున్నావు? పొరపాటున పచ్చిమిరపకాయ కానీ కొరికేశావా?
ఏమిట్రా ఇదంతా?
ఏదంతా? ఓహో, ఇంట్లో జరుగుతున్న మార్పులా? అన్నీ సరిగ్గానే జరుగుతున్నాయి.
కాంచనా ఈ ఇంటి ఆడపడుచురా, దానికి కూడా ఈ ఇంట్లో సమానమైన హక్కు ఉంది తెలుసా?
ఝాన్సీ కరెక్ట్ గానే చెప్పింది నాన్న, అక్కా బావ మన చుట్టాలే కదా.
కాదు, ఈ ఇంటి మీద ఆస్తుల మీద మీకెంత హక్కుందో కాంచనకు కూడా అంతే హక్కుంది. ఆ సంగతి నువ్వు తెలుసుకోవటం చాలా మంచిది.
ఓకే ఓకే, ఒప్పుకుంటున్నాను. కానీ అక్క ఇంట్లో అందరిలానే ఉండాలి కదా. ఇంటి పనుల్లో తను సహాయం చేయాలి కదా. బావ చేత తను చేయించే పనులు న్యాయంగా తనే చేయాలి కదా.
ఆహా, ఏ పనులన్నీ చేస్తుంటే నీ పిల్ల కాలమే కాలేసి కూర్చుంటుందా?
నా సంగతి మీకెందుకు అర్థం మొగుడు గారు? అన్నయ్య మాత్రం ఈ రోజు నుంచి ఏ పనులు చేయాలో ఆ పనులు మాత్రమే చేస్తారు.
కరెక్ట్.
ఓకే.
సమ్మలకడి చెల్లి కరెక్ట్ గా చెప్పావు. ఇవాళ నుంచి ఇంటి పనులన్నీ ఆడవాళ్లు, బయట పనులన్నీ మగవాళ్ళు చేస్తారు, అంతే. బావా, నువ్వు అర్జెంటుగా రెడీ చేస్తే నీకు బ్రహ్మాండమైన ఉద్యోగం ఇప్పిస్తాను.
ఉద్యోగమా?
అవును.
ఆహా, ఎన్నాళ్ళకి నాకు స్వతంత్రం వచ్చింది. వంటిల్లోది బయట ప్రపంచంలోకి వచ్చి 15 సంవత్సరాలు అయింది. ఆహా, ఓహో.
సరే, 2 నిమిషాలు త్వరగా వచ్చాయి.
2 నిమిషాలు 3 నిమిషాలు అంటే నాకు తెలీదు. ఒక అరటికాయ కోసేంత టైంలో వచ్చేస్తాను.
సరే బావా, తొందరగా రా.
Okay okay.
ఆర్యపుత్రి, నాకు ఒక గ్లాసు తేయాకు రసం ఇచ్చేదరా?
ఏమిటి ఆరిపుత్ర? గంట క్రితమేగా ఇచ్చాను.
ఇచ్చావు, కానీ అది సమ్మలకడి జిల్లి అయిపోయింది. ప్లీజ్.
అయితే పదండి.
చూసారా చూసారా ఆ వెధవ చేసే పనులు? పెత్తనం అంతా వాడి చేతుల్లోకి తీసుకుని మనల్ని బయటకు పంపించాలని చూస్తున్నాడు.
నువ్వేం దిగులు పడకే, మన పెద్దాడ ద్వారకా ప్రసాద్ గారు అమ్మాయిని పెళ్లి చేసుకుని 10 లక్షలు తీసుకురాని చెబుతా వీడి పని. అప్పుడు వీడిని ఏం చేస్తానో చూడు.
నాన్న నాన్న, ఆ 10 లక్షలు 2 లక్షలు నాకు ఇవ్వాలి, ముందే చెప్తున్నాను.
గోపి,
ఆ
గోపి, నేను రెడీ.
పద. ఇదిగో బావా, ఏంటిది టకింగా?
ప్యాకింగ్.
నిన్నలా తీసుకెళ్తే ముందు నా ఉద్యోగం సమ్మలకడి జిల్లింగ్. ఆ కాళ్ళకి చెప్పులయ్యి.
ఇంటికి వచ్చాక చెప్పు దెబ్బలు తిన్నావు కానీ చెప్పులు వేసుకున్న పాపాను ఎక్కడ పోయాను?
సరే, నేను కొనిపెడతాను పద.
చెప్పులా?
రెండును.
ఓకే.
ఆర్యపుత్రి, మరి నాకు సెలవా?
ఏమిటి ఆరిపుత్ర? Bye
Bye. Thank you, bye.
Bye.
Good morning madam, may I come in?
Very very good morning, please come in.
మా బావగారికి ఉద్యోగం కావాలని చెప్పానే, ఈయనే మా బావగారు.
నమస్కారం అండి.
నమస్తే, కూర్చోండి. 1 minute, appointment order తీసుకొస్తాను.
Thank you.
Gopi, తుమ్ము వస్తుంది.
తుమ్మకు, కంట్రోల్ చేసుకో.
అమ్మో తట్టుకోలేకపోతున్నాను, తుమ్మేస్తే మనశ్శాంతి ఉండదు.
నువ్వు తుమ్మేవంటే ఆవిడికి చేరుండదు, ఆ తర్వాత నీకు ఇవ్వడానికి ఉద్యోగం ఉండదు.
నా వల్ల కాదు.
అయితే బయట వెళ్తుమ్ము.
ఆయన ఏంటి అలా పారిపోయారు?
అది మేడం, అది
అమ్మాయిలు, సారీ సారీ.
ఏమిటి ఆడావిడ, ఏం జరిగింది అక్కడ?
ఏం లేదు మేడం, నేను తుమ్మాను, వాళ్ళు కంగారు పడిపోయారు.
తుమ్మితే కంగారు పడ్డారా? వై?
అది ఏమిటి?
మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ తెప్పించండి. Once again thank you very much madam. పద.
నాది కూడా thanks madam.